సో, అంటే ఇప్పుడు పెద్ద ఎత్తున నవీన్ యాదవ్ గారికి కళాకారులందరూ కూడా సపోర్ట్ చేశారు. సో, అంటే మీరు కళాకారులందరూ కూడా అనుకున్నారా?
అవునండి.
అంటే నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ చేస్తే మనకి ఏదైనా సపోర్ట్ ఉంటుంది అని చెప్పేసి?
ఖచ్చితంగా అనుకున్నామండి.
హ్మ్.
ఎందుకంటే మేము చాలా క్యాంపెయినింగ్స్ చేసాము. చాలా ప్రోగ్రామ్‌లు చేసాము. కొంతమంది కొన్ని ట్రూప్స్‌కే ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ మేము ఎంతమంది వచ్చినా యాక్చువల్లీ ఒక 5 టీమ్స్ అనుకున్నారు.
హ్మ్.
5-7 అయింది. 7-9 అయింది. 9-10 అయింది. 10-12, 13 టీమ్స్ వచ్చినా కూడా ఎవ్వరిని బాధ పెట్టకుండా తను అందరినీ సంతోషపరిచి పంపించారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేము ఆయన గెలిస్తే ఖచ్చితంగా మాకు లైఫ్ ఉంటుందని మాకు తెలిసింది. ఇంకోటేంటి దీంట్లో అంటే మేము స్టేజ్ పెర్ఫార్మన్స్‌తో పాటు, ప్రచార వెహికల్‌తో పాటు క్యాన్వర్సింగ్ కూడా కొన్ని చేశాము.
ఓకే.
క్యాన్వర్సింగ్ చేసినప్పుడు మాకు తెలిసిందేంటంటే ఈసారి ఖచ్చితంగా నవీన్ అనే వస్తారు.
హ్మ్.
సో, నవీన్ అనే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్, తర్వాత వదిన గారు కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్, చాలామంది డోర్ టు డోర్ చేసినట్టు మేము కూడా కష్టపడ్డాం. అన్నయ్య వస్తారని 100% మేము నమ్మాం కాబట్టి అంత ఎఫెక్ట్ పెట్టాల్సొచ్చింది ఇక్కడ.
హ్మ్.